ఓకేండి ఓకే ఆగండి పోటి జత నిండి ఇదిగో దగ్గర మనం పోటిలోకి పోటిలోకి పోటీలో టెస్ట్ కాంపిటీషన్లో అయ్యలండి బాబు మీరు పక్కాలు పట్టుకోండి మన ప్రదర్శన నిర్వాహకులు ఎటిఎట్ తో ఎస్ఎఫ్ చార్టిడ్ ట్రస్ట్ చైర్మన్ గారు మల రామారావు గారు పెంచిన నందిగార్ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి చెప్పని వెంటనే కోర్టు ప్రవేశపెట్టాలి కావాలని జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతీయ బండలాదు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఈ కార్యక్రమానికి చేసినటువంటి తోటలకు సోదరి వల్లందరికీ కూడా పేరు పేరు నాని గారు పడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారు శాసన సభ్యులు ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి గత యజమాని యజమానికి జ్ఞాపకం పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారి తరఫున ఈ రాష్ట్ర ప్రజానికానికి పెద్ద పండుగ రైతువారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం పిల్లలు సెలవులు ఉండటం వల్ల ఇక్కడ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి వాటిని పరిష్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ట్రస్ట్ మీద ఎడ్ల పందాలు అదేవిధంగా కోడి పందాలు ముగ్గులు పోటీలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు